ఏదో నడుస్తుంది. సో సోనన్న ఎవరి కోసం తాగినట్టు ఇప్పుడు?
తాగి తమాషా చేస్తుండు.
సోనన్న
కింద ఫుల్ తాగిండు, మనిషి లేవని స్థితిలో ఉండు.
ఏంది?
రోడ్ల
తాగమన్నా నిన్ను?
వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు. అన్న తాగి తమాషాలేంది? ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నాకేమవుతుంది?
దిల్లేదా?
వినిపిస్తలే.
Happy Teddy Day. Happy Teddy Day.
Thank you అన్న.
చెంతకింక చేర చేర సిగ్గులెందుకు రావేన్న బంతి పూల లాహిరి.
Welcome back to our channel Jinnuthosonu. Welcome back guys. ఈ రోజు వీడియో ఏంది అని అంటే, మీరు లాస్ట్ వీడియో చూసినారు కదా, రీసెంట్ గానే జున్ను అక్క అండ్ సోనన్న ఇద్దరు కలిసిపోయినారు. మేము చాక్లెట్ తో మస్తు అయిపోయి
ఏమైపోయినారు,
రొమాన్స్ చేసుకున్నారు. మేము కూడా దిల్కుష్ అయిపోయింది అనమాట. వాళ్ళిద్దరు కలిసినారు, మళ్ళీ మాకు కామెంట్స్ రావనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
మాకు కూడా thank you so much. మీరెంత సంతోషపడుతుందో లేదో మేము అంతకు మించి సంతోషపడుతున్నాం.
మేము అంతకు ఎందుకంటే ఇప్పటి నుంచి జున్నకని సోనన్నని కలపండి అని చెప్పి కామెంట్లు రావు కాబట్టి.
నాకు వచ్చే 5 కామెంట్లు, దాంట్లో 3 వాళ్ళయ్యే ఉంటాయి.
ఈ మధ్య మా కామెంట్లు ఏమైనా వస్తున్నాయి, జేఎన్సీ అని వస్తున్నాయి.
జేఎన్సీ వీళ్ళు కేఎంసీ హాస్పిటల్ పెట్టారు మరి, జేఎన్సీ జేఎన్సీ మొత్తం. సో ఇప్పుడు వీడియో ఏంటంటే, మా సోనుబాయ్ కింద తాగి పడిపోయిండు, ఫుల్ గుమ్ అయిపోయింది.
full తాగిండు.
ఏ కార్లో ఉంటో తెలీదు.
ఏ కార్లో? నా కార్లోనే కార్ కీస్ తీసుకోండి.
ఓకే, ఈ కార్లో పడిపోయిందంట. ఇప్పుడు మేము జున్ను దగ్గరికి వెళ్ళి
మొన్ననే లవ్ యాక్సెప్ట్ చేసినాం, ఇప్పుడే మళ్ళీ చిల్లర చిల్లర చేస్తుండు.
తాగేస్తుండు, చెప్తున్నావు తినట్లే, మెంటల్.
నాకు తెలిసి ఏదో నడుస్తుంది. సో సోనన్న ఎవరి కోసం తాగినట్టు ఇప్పుడు? నువ్వు మీరు లవ్ యాక్సెప్ట్ చేసుకుర్రా మళ్ళీ కంటిన్యూ
దాన్ని తీసుకో, మాట్లాడదామన్నా కూడా భయం అవుతుంది.
లవ్ కంటిన్యూ చేసుకుంటారుగా. ఆయన సోనన్న చూద్దురు కింద ఎంత తంగాలు చేస్తారు.
తాగి తమాషా చేస్తుండు.
సోనన్న కింద తాగి తమాషా చేస్తుండు.
జోకా?
అక్క ప్రామిస్, నమ్మితే నమ్మలేకుండా లేదు.
నిన్న దాకా మంచిగా ఉన్నారు కదా,
వంశన్న మీద ఒట్టు.
ఊకే కొట్లాడతేనా మీది?
అసలు ఎవరు కొట్లాడారు అన్న?
నిన్ననే కలిసి మంచిగా మంచిగా.
అన్న ఇప్పుడే అన్న బయటకు పోయి వచ్చింది, 5 నిమిషాలు కూడా కాలేదు.
మళ్ళా ఫుల్ తాగేసి పడుకున్నాడా కార్లా?
అన్న మేము పోయి వచ్చి 5 నిమిషాలు కూడా కాలేదన్న.
నిజమే,
కింద కార్లో లేవనికి కూడా వస్తలేదు.
తాగేసి పడుకుని ఉండు.
లేవనికి కూడా వస్తలేదు.
నువ్వు దా చూద్దు. కిందికి రావడానికి బద్దకమా లేకుంటే సోనన్న మీద రెస్పెక్ట్ లేకుండా రావట్లేవా?
అసలు లేవని లేవట్లేదు.
ఉంది, కానీ నాకు మీరు చెప్పే మాటలు నమ్మాలని
వచ్చి చూడు.
గిన్నుండి చూడు, అగర్ సార్ నిజమైతే వద్దు.
నమ్ము నమ్మకో, కింద ఫుల్ తాగిండు, మనిషి లేవని స్థితిలో ఉండు.
సరే వస్తున్నా. మౌని నువ్వు ఫస్ట్ పో, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో మౌని. క్యాండీ ఉంది కదా, అందుకే వెళ్ళిపో.
లోపల దాన్ని
ఉండు.
ఎంత మంచిగా ఉండటం మంచిగా ఉండక ఏమైంది నీకు?
ఎన్నిసార్లు చెప్పినా ఇంతే రాబే.
ప్లీజ్ నువ్వు మాట్లాడద్దు అట్లాంటి మాటలు అస్సలు.
నేను కొట్లాడాను మీ మా ఏమున్నా పబ్లిక్ లో పెట్టుకోము.
అవును, మేము అస్సలే పెట్టుకోము.
అవును,
మీరు పబ్లిక్ లో పెట్టుకోరు, మీరు ప్రైవేట్ లోనే అన్ని చేసుకుంటారు కదా. చేసుకోవాల్సిన అన్ని వీడియోలు అప్లోడ్ చేసుకుంటా, అన్ని అప్లోడ్ చేసుకుంటా.
ఆడే కనిపిస్తలేడా నాగన్న కార్లో?
కనిపిస్తుందో తెల్ల ఎవడో
అగో
కనిపిస్తుందా?
రా రా.
ఇప్పుడు నా కారు ఖరాబ్ ఖరాబ్ చేస్తారేమో వీళ్ళు తాగేసి. ఇప్పుడు ఎవరన్నా వాంతి చేసుకుంటే ఎవరు బాధ్యత, ఎవరు క్లీన్ చేస్తాడు?
నేను చేస్తాను.
సరే సరే. ఇగో
అయ్యో
ఏం ఫస్ట్ ప్యాంట్లు వేసుకోమని చెప్పి ఏంది లంగాలు?
నీకేమైతుందన్న? ఏయ్ ఏయ్ లేవు.
లేవనా?
కన్నా లే, కన్నా
లేవురా. ఏయ్ లేవు.
లేవు కన్నా, లేవు లేవు కన్నా.
లేవు. లేవు.
కాదు లేవనా?
లేవు.
ఏంది Sonu ఇట్లా
ఏంది?
ఎవరు తాగమన్నాడు నిన్ను?
రోడ్ల మీద?
అరే ఎందుకు కొడుతున్నావు?
ఎవరు తాగమన్నాడు?
ఉట్టిగానే లేవు మళ్ళీ.
ఊకే ఏందన్నా బా గబ్బు వాసన.
కాలు జాగ్రత్త, చిన్నగా
ఆగు.
లేవు.
కింద పడుతుంది, ఆగు.
లేవు లేవు.
నీళ్ళు కూడా తాగు.
కింద పడుతుంది, ఆగు.
ఎవర్రా నేను తాగమన్నది? ఎవర్రా నేను తాగమన్నది?
కొట్టవా?
ఎవర్రా నేను తాగమన్నది? తాగింది తమాషాలేంది? ఎవరికోసం తాగిను? ఊరికోసం తాగిను?
లేవు లేవు.
ఎవరికోసం తాగిను?
నీళ్ళు పడతా మొత్తం దిగిపోతుంది.
కొట్టకు ఆగు.
నువ్వు ఫస్ట్ ముఖం చూపి.
ముఖం చూపి, ముఖం చూపి. నువ్వు కొడుతావు.
మొహం గడుగు అన్న.
ఏయ్,
నిన్న మంచిగా ఉన్నా కదా Sonu ఇందాక దాకా.
ఎందుకు తాగినావు?
కొట్టకే ఆగు పిచ్చిదానా.
ఎందుకు తాగినావు? ఎందుకు తాగినావు?
ఆగా నా ఫేస్ చూపిస్తా మంచిగా.
చెయ్యి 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 తీ అని చెప్పిన.
కొట్టకు. ఫైన్కి పోదాం దాను.
నువ్వు అసలు ఎందుకు తాగినావు?
ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు.
చెప్పు.
ఆగన్నా నువ్వు ఏందన్నా ఓకే మన నిన్ననే కలిసిదిగా.
ఇందాక దాకా బాగానే ఉన్నా కదా Sonu, ఇందాక మంచిగా ఉండు.
వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు.
ఎందుకు తాగినావు?
ఎందుకు తాగిండు అడుగు.
బాధ అనిపించింది.
ఏం బాధ?
నేను మళ్ళీ వచ్చినా అందుకని నీ లైఫ్ లో మరి
వేరే వాళ్ళు
నీ ఆ పిల్ల వదిలేసిందనా?
ఏ పిల్ల?
ఆ పిల్ల ఫోన్ చేసింది.
మళ్ళీ ఎందుకు Sonu? మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు Sonu నువ్వు?
ఏంది? ఏంది?
కుట్ట కుట్ట ఏం మాట్లాడుతున్నావు అన్న?
కొట్టకే తాగిండు.
తాగి తమాషాలేంది?
పిల్ల ఫోన్ చేసింది.
నిలబడలేకపోతున్నాడు కూర్చొని. ఎందుకు అట్లా ఆగు, నిలబడలేకపోతున్నాడు.
కాదు కానీ కాదు కానీ
వద్దు.
కొట్టకు ఆగు.
నీకు ఎవరు గుర్తొస్తారు?
ఆగే మాట్లాడదాం ఆగు ఒక నిమిషం.
ఏమన్నావు నిన్న? నిన్న ఏమన్నావు?
కొట్టువాకు.
ఏమన్నావు? ఏమన్నావు?
మంచిగా ఉంటా.
మరేంది?
కొట్టువాకు మాట్లాడు.
నేనేమన్నా?
ఏంది నీ తమాషాలేంది? నీ తమాషాలేంది? ఏంది నీ తమాషా?
ఏంది చెప్పు.
నీ తమాషాలేంది?
చేసిన.
ఎందుకు చేసినావు?
తాగాలనిపించింది.
ఎందుకు?
ఆ పిల్ల ఫోన్ ఫోన్ చేసింది.
ఎందుకు? ఎందుకు?
నేను కావాలంటే మళ్ళా పోతా, పోను.
పోతున్నావు అయితే?
నిన్న వీడియో చూసింది ఆ పిల్ల, అందుకే ఫోన్ చేసింది మరి.
పోను.
ఇందాకేమన్నావు?
పోను.
చెయ్యి కింద పెట్టు.
పోను.
ఏయ్, రా, ఏయ్. ఏ, దాన్ని పట్టుకో పోరా బి. ఏమన్నా అన్న, ఎందుకన్నా తాగుతున్నావు అసలు?
తమాషాలు ఆడుతున్నావు?
ఏ ఆగి ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగా.
చెప్పు.
అదే నేను కార్లో కూర్చొని ఆగురా.
ఆగన్నా సరే కూర్చో, ఏమైంది చెప్పు నాకు చెప్పు.
ఇగో తీసుకో.
నాకు ఏమవుతుంది?
ఇగో ఇగో ఇగో, ఇది పట్టుకో.
పిల్లకి ఇచ్చుకోపో.
Happy teddy day. నేనే ఒక టెడ్డీ.
ఇగో హ్యాపీ టెడ్డీ బే పట్టుకో ఒకసారి. టెడ్డీ బే కాదు, teddy day.
Happy teddy
happy teddy day. Happy teddy day అన్న. Happy teddy day. తాగుతావా?
నన్ను కొడుతుందిరా, ఎట్లా పడితే అట్లా కొడుతుంది.
మా చెల్లికి కాళ్ళ మీద పడి
మంచిగా మంచిగా చెయ్యి. ఇక్కడ ఫ్రేమ్ వస్తుంది, మంచి దూరం దగ్గర.
ఇలా దిల్లేరా.
వినిపిస్తలే.
Happy teddy day.
వినిపించలే.
Happy teddy day.
వినిపిస్తలే.
ఇగో ఇప్పుడు వినిపిస్తా, ఇప్పుడు చెప్పు.
గట్టిగా.
Happy teddy day.
గట్టిగా.
Happy teddy day.
అదే ముద్ది ముద్ది ఫోర్ హెడ్ మీద ముద్ది.
ఛీ, ఇగో.
మూమెంట్ వేస్తుండు, మూమెంట్ ఫుల్ మూమెంట్ లో ఉండే అప్పుడు తాగేసి.
కాదు కొడుతుంది, నేను తాగినా చెప్పగానే పిల్ల గుర్తుకొచ్చిందని చెప్పగానే కొడుతుంది.
కొడతా మరి.
వాళ్ళు ఎవరైనా కొడతారు, ఇంకా జున్ను అయినా కొట్టనీకే
అది ఇస్తుంది ఇప్పుడు.
అయ్యో
అట్లా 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 కింద కింద ఎట్లా పట్టుకుండు.
Happy teddy day.
ఇందాక ఎట్లా కింద ఎట్లా
Happy teddy day.
మాతోనే నా ప్రాంకులు మేము కూడా చేస్తాం, నువ్వు ఒక్కదనే కాదు.
నేను అసలు ప్రాంకులు చేయను బ్రో, నేను ఏదన్నా రియాలిటీ చూపిస్తాను, నీలాగా చేయను, నాగన్నలాగా అసలే చేయను. ఎంత యాక్టింగ్ చేసిండు అనుకున్నావు తెలుసా మీకు? ఎప్పుడు ఇంతేనా పబ్లిక్ లో ఎప్పుడు లొల్లిలు పెట్టుకుంటారా మీరు అని అంటున్నారు.
నిన్న కూడా అన్ని మాట్లాడమన్నాడు.
మరి మాట్లాడినా అట్లా టైం పాస్ కి, లేకపోతే కానీ మస్తు మస్తు కొట్టినా వాటర్ నిజంగా తాగినా. ఇప్పుడు బీజం మీద అదే నేను ఏదో అన్నకేదో బాగోక బాధపడుతున్నట్టు ఇట్లా అన్నా అంటే ఇది అట్లా మేము ఇట్లా మొత్తం స్టోరీ పెట్టుకుందాం.
Thank you, thank you, I love you.
I love you too.
So guys, మీకైనా పండగ ఉందో లేదో లేదు, మాకైతే పండగ లేదు.
అరే అగో టెడ్డీ బేర్ చూడు.
నిజం చెప్తున్నా, ఒకటి మీ వీడియోలో ఒకటి చెప్పుకుంటా, ఎందుకంటే టెడ్డీ డే కాబట్టి. సో యాక్చువల్ గా మొన్న మాకు టెడ్డీ వచ్చింది, ఆవి చెప్తున్నా మంచిగా నీ గురించి చెప్తున్నా. సో మాకు టెడ్డీ బేర్ రోజు ఫస్ట్ ఒక ఆర్డర్ వచ్చింది నా పేరు మీద, నా పోస్టర్ 1 2 3 అంటే నేను ఏదో అమ్మాయి పంపించింది ఏమో టెడ్డీ బేర్ అనుకున్నా. నాకు గజ గజ వణుకుతుంది, మోనియం ఇంట్లో ఉంది నాకేమో అనుకున్నా, కానీ తీరా చూస్తే నాకు కాదు. లాస్ట్కి ఏమని తెలిసిందంటే ఆ టెడ్డీ నైనిదని తెలిసింది. ఇక మస్తు బాధ అనిపించింది.
అయ్యా ఇళ్ళకో పోయినట్టు నేను.
అదే ఇక్కడ రా వంశీ, అదే ఇవన్నీ కాదు. సో గైస్ నిజం చెప్తున్నాను, మాకు అనుకున్నాం కానీ నైనికి పంపించే టెడ్డీ నేను చాలా ఫీల్ అయినా. నాకు వంశానికి ఎట్లైనా పిల్లలేదు కాబట్టి ఆయనకైనా పంపిది టెడ్డీ.
ఇట్లా నాగన్న ఇట్లా ఒకసారి మౌని కెమెరా ఇయ్యి. నాగన్న ఇట్లా ఈ టెడ్డీ ఇచ్చి మౌనికి నువ్వు కూడా ప్రపోజ్
ఏం మాకు అవన్నీ సెట్ మేము జెన్యున్ లవర్స్, ఇవన్నీ టెడ్డీలు గిడ్డీలు
చెయ్యన్నా నువ్వు. చాలే.
చేయపోరా,
పో, అది రెడీ అవుతుంది పో.
అరే ప్రిపేర్ అయిపోతుంది.
మా పిల్లలు ఒక టెడ్డీ బేర్ లెక్క ఉంది, సేమ్ దీని అంతనే ఉంది చూడు ఇది కూడా.
అట్లా కాదు, మంచిగా
మంచిగా కిందకి ఎట్లా ఉండు.
అక్క కెమెరాలో దగ్గర తీసుకో మంచిగా.
ఇదిగో టెడ్డీ బేరు, ఇదే టెడ్డీ డే.
గైస్ నాకు ఏ డే కూడా చేయలేదు తెలుసు మా నాగార్జున వేస్ట్.
అవును, ఫుల్ వేస్ట్, నేను ఫుల్ వేస్ట్.
టెడ్డి బియర్ ఈడ ఇక్కడ.
రెడీయా? రోల్ యాక్షనా? కటేపూర్ మధ్యలో.
3, 2, 1, ready.
Happy teddy day.
Thank you అన్న.
మా చెల్లికి ఇచ్చిన, ఇప్పుడు నీకు ఇస్తారా?
మాకు అట్లా వద్దు, నార్మల్ గా ముద్దు కూడా కావాలి.
ఇగో, హ్యాపీ టెడ్డీ డే బంగారం.
Thank you so much.
ఎట్రా?
చెంత కింక చేర చేర సిగ్గులెందుకు కోర్రి, రావేన్న బంతి పూల లాహిరి.
ఇచ్చేస్తా అనుకున్నారా?
నేను వెళ్దాం అనుకున్నా.
నేనే ఇయ్యను, ఎందుకంటే మనం పబ్లిక్ గా అట్లా పెట్టుకోవద్దు. మనం ఏదున్నా రూమ్ లోనే.
అన్నకు మళ్ళీ గర్ల్స్ మెసేజ్ చేయరని లిప్ లాక్ ఇయ్యాలి నీకు.
సో గైస్, చూసారు కదా నా టెడ్డి బియర్, మా వాడు నాకు టెడ్డి బియర్ ఇచ్చాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Sonu.